పరిటాల రవీంద్రే గుర్తుకొస్తారు. ఇంతకాలం ఆయన రాజకీయ వారసత్వాన్ని కొనసాగించిన భార్య పరిటాల సునీత ఎన్నికల బరి నుంచి వైదొలిగి తన కుమారుడు శ్రీరామ్తో రాజకీయ అరంగేట్రం చేయించారు. యువకుడైన ప్రజాభిమానం మెండుగా ఉన్న శ్రీరామ్ రాప్తాడు అసెంబ్లీ స్థానంలో వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో తలబడుతున్నారు. ఇక్కడ రెండు వేల నాలుగు తొమ్మిదిలో వరుసగా tdp తరఫున సునీత ఆయనపై గెలిచారు. చంద్రబాబు క్యాబినెట్లో ప్రస్తుతం ఆమె మంత్రిగా ఉన్న సంగతి తెలిసిందే. రెండు దఫాలుగా ఓడుతున్న తోపుదుర్తి ఈసారి గట్టి పోటీ ఇస్తున్నారని అంటున్నారు. ఆయన jagan నే నమ్ముకున్నారు. ప్రభుత్వ వ్యతిరేకత తనకు ఓట్లు కుమ్మరిస్తుందని భావిస్తున్నారు. పరిటాల కుటుంబంపై చెక్కు చెదరని అభిమానమే తనకు కొండంత అండని శ్రీరామ్ ఆశాభావంతో ఉన్నారు. ఓటమెరుగని పరిటాల కుటుంబం ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాప్తాడు కీలక నియోజకవర్గంగా మారింది. శ్రీరామ్ బలాలు బలహీనతలు ఏంటో ఒకసారి చూద్దాం. పరిటాల బ్రాండ్ ఇమేజ్, బీసీల్లో అభిమానం, సునీత రాప్తాడులో చేపట్టిన అభివృద్ధి సంక్షేమం, ముప్పై ఆరు చెరువులను కృష్ణా జలాలతో నింపడం, కుటుంబ పాలన సాగుతోందని ఆరోపణ, కాంట్రాక్టు పనులు కొందరికేనన్న విమర్శ, తోపుదుర్తి బలాలు బలహీనతలు, వరుసగా రెండుసార్లు ఓడిపోయిన సానుభూతి, రెడ్డి సామాజిక వర్గం అధికంగా ఉండటం, బీసీ వర్గాలకు ఆకట్టుకోవడంలో వైఫల్యం, రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తారనే ఆరోపణ. రాప్తాడు నియోజకవర్గం కింద రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు, కనగానపల్లి, రామగిరి, చెన్నే కొత్తపల్లి మండలాలు ఉన్నాయి. నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల యాభై ఏడు ఓటర్లు ఉండగా సగానికి పైగా బీసీలే. రాప్తాడులో ఓటర్లు పురుషులు ఒక లక్ష పదిహేడు వేల నాలుగు వందల నలభై ఆరు, మహిళలు ఒక లక్ష పదమూడు వేల తొమ్మిది వందల ఎనిమిది, ఇతరులు మూడు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫామ్ ఏది దొరకదు. అందుకే ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి.